Hi all, welcome to Lucky Kids World. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి return vlog అనమాట. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ట్రైన్ టైం వచ్చేసి ఫైవ్, లేట్లో ఉండడం సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యామన్నమాట. సెవెన్ థర్టీ అయింది వచ్చేసరికి. ఇంకా అమ్మ ఎదురొచ్చింది.
ఆ, అమ్మా బాయ్.
మా తేజ్ బాబు అందరూ, పెద్దమ్మ అందరూ బాయ్ చెప్తున్నారు. సో మా ఇంటి దగ్గర గుళ్ళు ఉంటాయి కదా, అలా బయట నుంచి దండం పెట్టుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. స్టేషన్కి అయితే వచ్చేసాము. డాడీ టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇడ్లీ బజ్జీ చెప్పామన్నమాట. yashu ఇంకా ట్రాలీలో ఆగుతానని పేచీ చేస్తే ఇంకా అయితే వాళ్ళ డాడీ అలా తీసుకెళ్ళి తీసుకొచ్చారు. సో ట్రైన్ వచ్చింది. టిఫిన్ ఇంకా ప్లాట్ఫామ్ మీద చేసాము. అది ఎంత వీడియో తీయలేదు, ఎందుకంటే పిల్లలతో ఒక్కోసారి వీడియో అవుతుంది, అవ ఒక్కోసారి అవ్వదన్నమాట. ఇంకా ట్రైన్ ఎక్కేసి కూర్చున్నాము. ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్కి మా హస్బెండ్ అయితే పడుకుని పోయారు. నేను అలా వీడియో తీసాను మధ్యలో. ఇంకా రాజమండ్రి గోదావరి వస్తే చూద్దామని చెప్పి గోదావరి అయితే వచ్చింది. ఇంకా నేను అలా వీడియో తీస్తున్నాను.
అది తెచ్చి
మార్నింగ్ అయితే శివలింగం కనబడుతుంది అనమాట. సో మొన్నటిసారి అయితే కాయిన్ వేసాం కదా, ఇంకా yashuకి ఆ విషయం తెలియక మళ్ళీ అయితే ఏమీ అడగలేదు. అలా చూసుకుంటూ ఉన్నామన్నమాట. అమ్మ గోదావరి గోదావరి అని అయితే వచ్చేసింది దగ్గరికి. ముందైతే వాళ్ళ డాడీ దగ్గరే ఉందన్నమాట. చాలా బాగా కనిపించింది. రాజమండ్రి వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. మావయ్యలు కూడా రాజమండ్రిలో ఉన్నారనమాట. పెద్దమ్మలు మావయ్యలు ఒక్కోసారి వస్తుంటాం మా మావయ్య దగ్గరికి. ఈ మధ్య వాళ్ళకి హాలిడేస్ లేక నేను ఎక్కువ రోజులు ఉండక అయితే మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదు. అలా చూస్తుండగా బ్రిడ్జ్ అయితే దాటేసామన్నమాట.
ఇంకా నా ఛానల్ ఎవరు
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోలో ఇంకా వచ్చేసి yashu స్కూల్లో విశేషాలు, అలాగే వంకాయ కందులు కర్రీ అయితే నేనైతే చూపిస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్గా చూడండి, ఓకేనా? ఇంకా అలా బ్రిడ్జ్ అంతా అయిపోయింది. ఆ గోదావరి ఘాట్ అయితే వచ్చింది అనమాట. అదిగోండి శివలింగం, దండం పెట్టేసుకున్నాము. సో కొంచెం సేపు ఆపాడు. ఆ తర్వాత ఇంకా yashu, lucky మొత్తం అందరం ఒక టూ అవర్స్ అయితే పడుకున్నాము. ఆ పడుకొని లేచేసరికి yashu ఆకలి ఉందనమాట. అమ్మ యాపిల్ ఆరెంజ్ అయితే పెట్టింది. ఆరెంజ్ అంటే చాలా ఇష్టం, ఆరెంజ్ తింటానని చెప్పింది. ఇంకా ఆరెంజ్ తినేసరికి వాళ్ళ డాడీ అయితే లేచారు. లేచిన తర్వాత ఇంకా ఫుడ్ ట్రైన్లోనే తీసుకున్నాం అనమాట. చాలాసేపటికి రాలేదు. ఫుడ్ వచ్చేసరికి వన్ అలా అయిపోయింది అనమాట. కర్రీ వచ్చేసి పన్నీర్ కర్రీ, పప్పు, కర్రీ ఇచ్చారనమాట.
చెప్పు.
తినేసాము. yashu అయితే సరిగ్గా తినలేదు. సో లంచ్ అయినా హాఫ్ అన్ అవర్కే మళ్ళీ ఆకలి అని చెప్పింది. యాపిల్ ఇచ్చాను, యాపిల్ తింటా అంది. అది అయిపోయాక మళ్ళీ ఇంకా ఆకలేస్తుందని చెప్పింది. సో ముందు రోజే భీమవరంలో లీచీ ఫ్రూట్స్ కొన్నాము. అవి అయితే ఒక ఎన్నో లేవు, ఒక టెన్ ఉన్నాయి అనమాట. అందరం ఒక టూ టూ త్రీ అలా తినేసాము. లీచీ ఫ్రూట్ అయితే చాలా బాగున్నాయి.
తీగ ఉంది నీది,
ఇంకా తీయకుంది.
నాకు తీగలేదు. ఏది చూపించు లీచీ ఫ్రూట్. అది బాగుందా? ముంజులా ఉంది కదా టేస్ట్.
బాబాయ్.
ఓకే.
బాగుంది. తాగావు నువ్వు? నేను, డాడీ, యష్.
డాడీ రోజీ పాపని తీసుకుని వెళ్ళిపోతారా అన్నారు. నేనే ఉంచమన్నారు.
ఇంకా అలా yashu వాళ్ళ డాడీతో ముచ్చట్లు ఇంకా అన్నీ అయిపోయాక ఇంక ఇంటికి వచ్చేసరికి టైం త్రీ థర్టీ అలా అయిందనమాట. వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము. ఇంటికి రాగానే yashu మా రోజుని చూసి డ్యాన్సులు పాట పెట్టేసి గోదావరి గట్టు గట్టు మీద సాంగ్ పెట్టేసి డ్యాన్స్ వేసింది అనమాట. సో ఎలాగో లంచ్ ఇంకా ట్రైన్లో చేస్తాము కదా, తలపోటుగా ఉంటే ఇంకా అత్తయ్య టీ చేశారు, తాగేసి కూర్చున్నాను. ఇంకా పూతరేకులు కావాలని గోవాలన్నమాట.
ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే పూతరేకులు ఇద్దరికీ కావాలంట. జస్ట్ నేను ఇప్పుడే టీ తాగాను. ఇది ఓపెన్ చేసే వరకు అస్సలు కుదిరి ఉండట్లేదు మా యషమ్మ. సో మరెందుకని ఇంక ఓపెన్ చేస్తున్నాను.
ఇప్పుడైతే తాగుతున్నాను.
ఓపెన్ చేయి. ఓకే. సో ఇదంతా అమ్మ ఇలా ప్యాక్ చేసిందనమాట. అస్సలు చెదిరిపోవు, ఎంత నీట్గా పెడుతుందంటే. ఓకే,
ఇద్దరికి ప్లేట్స్ అయితే తీసేసింది.
నీకు అన్నకి రోజుకి కూడా పెట్టు, ఓకేనా? మెల్లది ఇదిగో అన్నకి ఇచ్చు, అన్నకి ఇచ్చు,
నువ్వేవి
ఇచ్చిన ఇవి ఓకేనా? వెళ్ళి తిను. ఓకే.
ఇంకా ఆ రోజు vlog వచ్చేసి అదనమాట. ఇప్పుడు ఏం కర్రీ చేస్తున్నానంటే నేను వంకాయ కందులు టమాటా. సో ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు వేగాక వంకాయ ముక్కలే కట్ చేసి పెట్టుకున్నాను. అవి వేసేసి వంకాయ టమాటా కూడా వేసి అవి కొంచెం మగ్గాక పసుపు, ఉప్పు, కారం వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. కందులు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం అనమాట. అలా డైరెక్ట్ వేసేస్తే ఏంటంటే ఆ టమాటా పులుపుకి గట్టిగా అయిపోతాయి, ఉడకవు. అందుకే ముందు ఒక టూ త్రీ విజిల్స్ ఇలా ఉడికించేసుకున్నాం, మెత్తగా అవుతాయి కదా. సో ఈ రెండు మగ్గాక కందులు కూడా వేసేసి కొంచెం వేగనివ్వాలన్నమాట. వేగిన తర్వాత దానికి సరిపడా వాటర్ వేసుకొని సో సో కర్రీ అయితే అయిపోయింది, ఉంచుకోవాలి.
ఇప్పుడైతే దగ్గరికి అయ్యే వరకు
సో కర్రీ అయితే బాగుంటుంది. ఈ కందులు వచ్చేసి వింటర్ సీజన్లో వస్తుంటాయి కదా, మేము ఎక్కువ వండుతాము. అలాగే కందులు మసాలా పెట్టేసి కూడా వండుతాం అనమాట, మంచి టేస్ట్గా ఉంటాయి. సో ఎవరైనా ఒకవేళ వండకపోతే ఇలా వండి చూడండి, చాలా బాగుంటాయి అనమాట. ఇంకా ఈ వీడియోలో మా yashu school నుంచి ఏవో తీసుకొచ్చింది, అవి మీకు చూపిస్తుంది చూడండి.
కళ్ళు మూసుకో. ఇప్పుడు కళ్ళు తెరువు.
వావ్, ఏంటది?
గిఫ్ట్ మా స్కూల్లో బర్త్డే అయ్యింది.
ఓకే
ఈ చాక్లెట్, ఇదేమో chocolate cake.
Okay, next open చేద్దాంలే.
తెలీదు.
అది కూడా తెలీదా? ఏది?
అమ్మ నేను ఇంకా గాజు తీసుకోలే, బాయ్స్ ఇస్తారా గర్ల్స్ ఇస్తారు అనుకోలేదు, కానీ గర్ల్స్ డే ఇచ్చారు.
గర్ల్స్దే ఇచ్చారా నీకు? బాగుంది.
Blue colour the boys.
Okay.
ఇదేంటి?
షార్ప్నర్, ఎరేజర్, క్రేయాన్స్, ఇంకా స్కెచెస్ అన్నీ ఉన్నట్టుకున్నాయి. అవి ఓపెన్ చేస్తావా చూద్దామా?
చూద్దాం.
నేను తీ- ఏంటది? నాకు తెలుసు, వాటర్ బాటిల్ అనుకుంటా.
ఆ కార్లు కళ్ళు మూసుకో, చూపిస్తాను.
కళ్ళు మూసుకున్నా.
మూసుకోవాలి. కళ్ళు మూసుకో. ఆకు ఇంకా ఉంది.
తెరిచాను. ఏది?
ఇదే అద్దం చూడు, కనిపెడుతుంది.
అద్దం కాదురా, స్టీల్ మూత అలా ఉంది.
కనిపడుతుంది.
సరే, అద్దమే.
చూడు, వాటర్ బాటిల్ ఖాళీగా ఉంది.
ఏంటిది? ఓకే, చెయ్యి.
మూసుకోవాలి.
ఎన్నిసార్లు కళ్ళు మూసుకోవాలి?
గిఫ్ట్ కదా మరి, గిఫ్ట్ కదా.
అయితే నువ్వు తెచ్చి నాకు ఇస్తావు అనమాట గిఫ్ట్, అవునా? కళ్ళు మూసుకున్నాను.
నువ్వు నన్ను చూపిస్తున్నావా?
నిన్న ఎంతసేపు కళ్ళు మూసుకోవాలి?
ఆకు మరి ఓపెన్ చేయదా? ఇప్పుడు కలిసారు.
Wow, super.
ఎన్ని కప్స్ ఉన్నాయా?
నేను తీస్తానమ్మా.
ఇదైతే ఇది ఇరిగిపోతే ఇది ఇంకోటి ఇచ్చాడు. ఇది కూడా ఇంకోటి ఇరిగిపోతే ఇంకోటి ఇచ్చాడు.
స్పేర్ ఇచ్చాడు. స్పూను, ఒక బాక్స్ బాగుంది. హ్యాపీ బర్త్డే చెప్పావు మరి తనకి ఎవరు?
చెప్పే.
ఓకే. ఏ క్లాస్? ఎల్కేజీయా, యూకేజీయా?
ఎల్కేజీ.
ఎల్కేజీయా?
పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మా మమ్మీ జడేసింది, ఎలా ఉందో చెప్పండి. బై.